తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జూన్ నెల 1వ తారీఖు నుంచి 30 తారీఖు జూన్ 2024 వరకు కూడా 12 రాసుల వాళ్ళకి గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ధనురాశి వాళ్ళకి బాగుందండి. ఎందుకంటే బాగుందంటే అని చెప్తాను. మీకు నిరంతరము ధనయోగమే ఉంటుంది. మీ రాశ్యాధిపతి గురుడు ఆరో భావంలో ఉన్నాడు. ఆరో భావంలో ఉండడం కరెక్ట్ కదండి, కానీ చిన్న చిన్న బాధలు ఇబ్బందులు కలిగిస్తాడు, అదే డౌట్ లేదు. కానీ ఆరో భావంలో ఉన్నాడు కాబట్టి యోగానే ఇస్తాడు. సరే, ఆ పక్క పెడితే మీ గురుడు ద్వితీయ భావాన్ని పర్ఫెక్ట్గా చూస్తున్నాడు. ముందర భోజనం మనకు కావాల్సింది అదేగా. ఎక్కడికి వెళ్ళినా హాయిగా ప్రసాదం, మనకి ఆకలి వేసినప్పుడు అన్నం తినాలి కదండి. మీరు ఎక్కడికి వెళ్ళినా అన్నం వస్తుంది, ఫుడ్ అదొకటి. నిరంతరం ధనయోగం, ధనప్రాప్తి, కుటుంబంలో బాగా వృద్ధి కలగడం, పేరు ప్రఖ్యాతులు పొందడం, పైగా మీకు విద్యలో బాగా రాణిస్తారు. విద్యలో బాగా రాణించడం, సంగీత సాధన, ఆభరణాలు కొనుక్కోవడం, ముఖవర్చస్సు పెరగడము, అంత బాగుందండి. ద్వితీయ భావం చక్కగా ఉంది. సెకండ్ హౌస్ బాగుందండి. గురుడు సెకండ్ హౌస్ థర్డ్ భావంలో ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా బాగుంది. శని ద్వితీయ మూడో భావంలో ఉండడం వలన యోగం ఉంటుందండి. మీ చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి బాగుంటుంది. ఫైనాన్షియల్గా వాళ్ళకి హెల్ప్ చేస్తారు మీరు, వాళ్ళక్కడ మీకు అద్భుతంగా మీ వల్ల బాగుంటుంది. మీకు కొత్త కొత్త తెలివితేటలు ఐడియాలు వస్తాయండి, మీకు చాలా భలే వస్తాయి. అవి సక్సెస్ అవుతారు, పట్టుదలగా చేస్తారనమాట. అవి ఐడియాలని సక్సెస్ అయిపోతూ ఉంటారు. ఆ రాహు ఉన్నాడు సరా, శరీర పీడ, మనశ్శాంతి లేకుండా చేయడము, దూర ప్రాంతాలకు వెళ్ళడము, నీలాప నిందలు మేమే మోపుతూ ఉంటారు కొంతమంది. అవి భరించాలి, భరిస్తూ ఉండాలి. వీటి నుంచి తప్పించుకోవాలంటే ఒక మంత్రం ఉందండి. అమ్మవారు చండికా అమ్మవారు, కనకదుర్గ అమ్మవారు కుంకుమ పూజ కానీ చండీ హోమం కానీ చేసుకుంటే ఫోర్త్ భావం బలం అవుతుంది. అందుకని తల్లిగారు బాగుండడము, విద్యలో బాగా రాణించడము, మీరు వాహనాలు ఇవి కొనుక్కోవడం ఇవన్నీ ఉంటాయి కదా. మరి వాహనాలు గృహాలు కొనుక్కోవాలి కదా. మరి ఆ రాహు ఫోర్త్ భావం అంతసేపు ఇవ్వడు. కానీ మీకు ఫిఫ్త్ హౌస్లో ఆడు, ఫిఫ్త్ హౌస్లో కుజుడు ఉన్నాడు, బాగుంటుందండి. కుజుడు ఉన్నాడు బాగుంటుంది, కానీ శని యొక్క దృష్టి పడిపోతుంది మీకు. శని మేలఫీ కదా, శని దృష్టి పంచమ స్థానానికి ఉంది. పంచమాధిపతి అంత క్లియర్గా ఉన్నా అంటే సంతానం పుట్టేటప్పుడు ఇబ్బంది కలుగుతుంది. సిజరిన్ ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది మీరు మీ మీ జాతకాల రీత్యా ఉంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పడు కానీ బట్ అవకాశాలు పిల్లలు పుట్టేటప్పుడు మీకు సిజరిన్ ఆపరేషన్ జరుగుతుంది, అదొకటి. అలాగే పంచమ స్థానం కుజుడు ఉన్నాడంటే శని దృష్టిలో ఉంది కాబట్టి స్టాక్ మార్కెట్లో లాసులు వస్తాయి.
అలాగే సినిమా రంగం, టెలివిజన్ రంగంలో మీకు అంతగా అవకాశాలు రావు. రావని భయపడకండి, అవే తర్వాత బయట వస్తాయి. అలాగే మీకు కొద్దిగా ఫైనాన్షియల్గాను కుటుంబ పరంగాను కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పంచమ స్థానంలో కుజుడు మంచి పిల్లలు ఇస్తాడు, సంతానం ఇస్తాడండి. ఆపరేషన్స్ ద్వారా మీకు కొంత బ్లడ్ పోతుంది, దాని ద్వారా కొన్ని స్టిచెస్ జరుగుతాయి. అంటే నేనేమి దేవుడు కాదండి, ఆ భగవంతుడు ఆ రాశి అలా పెట్టి ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అంతే. అందరికీ ఇలా జరిగిపోవాలని ఏం కాదు, నార్మల్ డెలివరీస్ ఉంటాయి. సరే, డెలివరీ గురించి పక్కన పెడితే మిగతా వాళ్ళ గురించి చెప్పాలి కాబట్టి సంతానం వలన ఇబ్బంది పడుతుంటారండి మీరు. మీ పంచమ భావం అంత అద్భుతంగా లేదు, కొద్దిగా తలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది, జాగ్రత్త చూసుకోండి. ఎనిమిదో ఇంటి వాడు చంద్రుడు ఆరో భావంలో ఉండడము, శుక్రుడు ఆరో భావాధిపతిగా ఆరో భావంలో ఉండడము అఖండమైన రాజయోగం. అద్భుతమైన ధనురాశి వాళ్ళకి. ఏంటి అద్భుతం అంటే ఒక రాశ్యాధిపతి ఆరో ఇంటి వాడు ఆరో ఇంట్లో ఉండడం గొప్ప అదృష్టం. రాశ్యాధిపతి ఒక ఉచ్చ స్థానాధిపతి కలిసాడు ఉండేవి అంటే రెండు రకాలుగా యోగాలు శుక్రచంద్రుల వలన. ఒకటేమో ఆరో ఇంటి వాడు ఎనిమిదో ఇంటి వాడు యోగం, విపరీత రాజయోగం. ఇంకోటేమో అఖండమైన రాజయోగం బుధ శుక్రులు. ఒక రాశ్యాధిపతి ఉచ్చస్థానాధిపతి బ్రహ్మాండం ఆరో భావంలో. మీరు ఎలక్షన్స్లో ఉంటే గెలుస్తారో చూడండి, అవకాశాలు ఉన్నాయి. ఎలక్షన్స్లో అంటే ఆరో భావం పర్ఫెక్ట్గా బాగుండాలి. ఆరో భావంలో రవిబుధులు ఉన్నారు కదా, గురుడు కూడా ఉన్నాడు. శుక్రుడు ఆరో భావంలో మంచివాడా కాదు, కానీ ఆరో భావాధిపతిగా ఆరో భావంలో ఉండడం వలన హర్షయోగం, ఎనిమిదో భావంతో కలిసినాడు రాజయోగం. ఇలా చెప్పాలని జాతకం అంటే, ఇలా చెప్పాలంటే అంటే మీకు అర్థం అవ్వాలి. సో ఏంటంటే మీరు ఏ పని చేసినా కూడా, లేడీస్ చెప్తున్నానండి, మీరు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అయితే మీకు మీ ఎగ్జామ్స్ సంబంధించిన రాస్తున్నారు, విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు, స్టాంపింగ్ అవుతుంది, ఎగ్జామ్స్ సక్సెస్ అవుతారు, ఇంటర్వ్యూస్లో సక్సెస్ అవుతారు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు అవడానికి అవకాశం ఉందండి. రఘుబుధులు ఆరో భావంలో ఉండి ఫైనాన్స్ సైడ్ ఉండే వాళ్ళకి అది బాగుండము. మీరు లగ్నాధిపతి ఆరో భావంలో ఉన్నాడు కదా, కరెక్టే, మంచి చేస్తాడు. సో ఈ విధంగా అసలు ఆరో భావంలో గురుడు మంచి చేయడు, కానీ మీ కేంద్రాధిపత్య దోషిగా మీకు మంచి చేయడానికి అవకాశం ఉంది. ఏదైనా మేనమామలు బాగుండము, దాన గుణం ఎక్కువ ఉండడము, సన్మానాలు జరగడము, ఇవన్నీ బాగున్నాయండి. 15వ తారీఖు నుంచి రవిబుధులు మళ్ళీ సప్తమ స్థానంలోకి వస్తున్నారు. శుక్రుడు కూడా ఉంటున్నాడు. శుక్రుడు మీకు మేలఫిక్ అండి, అయినా బుధుడు కూడా మీకు మేలఫికే. కేంద్రాధిపత్య దోషం బుధుడికి వచ్చింది, కానీ ఆయన ఎవరితో కలుస్తున్నాడు? శుక్రుడితో కలుస్తున్నాడు, రవితో కలుస్తున్నాడు. దశమాధిపతి ఒకటి మీ రాశికి నైన్త్ హౌస్ లార్డ్, సారీ నైన్త్ house లార్డ్తో కలుస్తున్నాడు. సో ఈ ఇలా కాంబినేషన్ వలన నైన్త్ హౌస్ లార్డ్ సప్తమంలో అంటే మీకు ఈ కాంబినేషన్ ఏమంటే మంచి మంచి సంబంధాలు జరగడము. అదృష్ట స్థానం అంటాం కదా, సప్తమ స్థానాన్ని అదృష్ట స్థానము, అలాగే కళత్ర స్థానం అంటాం. అదృష్ట స్థానం ఏంటంటే మీరు చేస్తున్న బిజినెస్లో బాగా రాణిస్తారండి. వస్త్ర వ్యాపారాలకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి, గోల్డ్ బిజినెస్ వాళ్ళకి బాగా రాణింపు ఉంటుంది. అలాగే సప్తమ స్థానం బాగుందంటే భార్యాభర్తలు అనురాగం ఉండడము, ముఖ్యమైన మంచి మంచి సంబంధాలు మీకు రావడము, సెటిల్ అయిపోవడము, ఇవన్నీ బాగుంటాయి. ముఖ్యంగా బట్టలు, వస్త్రాలు, బట్టలే, అలాగే ఆభరణాలు సప్తమ భావం సూచిస్తున్నాయి కాబట్టి మీరు కొనుక్కుంటారు, అంత డౌటే లేదు. అష్టమ స్థానానికి కుజదృష్టి ఉంది. అష్టమాధిపతి బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆరో ఇంట్లో అఖండమైన రాజయోగం 5, 6, 7 తారీఖుల్లో శుభవార్తలు, అఖండమైన రాజయోగం మీకు జరగబోతోంది. ఇక భాగ్యస్థానాధిపతి బాగున్న భాగ్యస్థానానికి శని దృష్టి ఉంది. అంటే మీకు విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వదు, లేట్ అయిపోతూ ఉంటుంది, స్లో అయిపోతూ ఉంటుంది స్టాంపింగ్. అయితే ఉన్నతమైన విద్యలో రాణించలేకపోతూ ఉండొచ్చు, సబ్జెక్టులు మిగిలిపోవచ్చు, అది కొన్ని కొన్ని ఇబ్బంది కలగడానికి అవకాశాలు ఉండొచ్చు. లేకపోతే తీర్థయాత్రలు చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లమ్స్ రావచ్చు. గురువుగారి దగ్గర దర్శనం చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆయన భక్తితో కొలవాలి, గురువు గారిని తిట్టుకోకూడదు, అవి మీకు తెలిసిందే. గాయత్రి మంత్రం చేయడం వలన బ్రహ్మాండంగా భాగ్యస్థానం డెవలప్ అవుతుందండి. ముఖ్యంగా మీ దశమస్థానం చాలా బాగుంది. 10th హౌస్లో కుజుడు, కేతువు తప్పు, కానీ 10th house కేతుకు గురు దృష్టి ఉంది, చాలా అండి. 10th house lord కూడా బాగున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్పాలంటే మీకు ఈ నెల నుంచి బాగానే ఉంటుంది. ఉద్యోగంలో ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనూ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో బాగా సక్సెస్ అవుతారు. ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి మీకే చెప్తానండి మేడం, మీకు బాగా చదవండి, ఎగ్జామ్స్లో వెళ్తున్నారు, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్నారు, ఖచ్చితంగా మీకు భగవంతుడి దయ వల్ల మీకు ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా వస్తాయి కూడా. గుర్తిస్తుంది కదా, కష్టపడే వాళ్ళకి వస్తాయండి, సరే అలా అందరికీ ఇవ్వడం. కుజుడు 11వ భావం చూస్తున్నాడు. మీ తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, అక్కాయిలకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా భూములు ఉంటాయండి. చాలా భూములు అంటే భూయోగం వల్ల చాలా అదృష్టాలు కలుగుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అదృష్టం ఉంటుందండి. ముఖ్యంగా ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి చక్కటి రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. చక్కటి నార్మల్ డెలివరీ అవ్వడానికి, అయితే ఎటువంటి దెబ్బలు తగలకుండా చక్కగా ఈ నెల మొత్తం ఉండడానికి అవకాశాలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎట్టి పరిస్థితులు మర్చిపోకుండా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆరాధన చేయించుకుని ఉంటే అన్ని విధాలుగా సౌఖ్యంగానే ఉంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.